Lakshmi
Gollapalli వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
గొల్లపల్లికి సంబంధించి ప్రజాప్రతినిధులు అండి. నాంపల్లి రాజమణి,
రాజాను ఒక ఐదు నిమిషాలు.
నాంపల్లి రాజమణి. పేర్లు విషయం రాండమ్మ. తాండ్ర లక్ష్మి అయిపోయింది. మ్యాజర్ లక్ష్మి ఉన్నారా? కోట లక్ష్మి,
అమ్మ రానా, అందరు రా.
నాంపల్లి రాజమణి, నాంపల్లి రాజమణి, నాంపల్లి రాజమణి. నెక్స్ట్
యాదే లక్ష్మి వచ్చిందా?
అమ్మ కొంచెం చెల్లె
ఇటు రా, ఇటు రా.
గొల్లపల్లికి సంబంధించి బుడపట్ల గంగవ్వ, బుడపట్ల గంగవ్వ,
బోడపట్ల గంగవ్వ గంగవ్వ.
బుడపట్ల గంగవ్వ, ఏదులాపురం భాస్కరాచార్య. నెక్స్ట్ గొల్లపల్లి తర్వాత ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వేణుమట్లకు సంబంధించి ఒక రెండు చెక్కులు ఇస్తాం. వేణుమట్ల సంబంధిత ప్రజాప్రతినిధులు అండి.
వెనుమట్ల సంబంధిత ప్రజాప్రతినిధులు
కొండా సత్తమ్మ, వేణుమట్ల,
వెనుమట్ల ప్రజాప్రతినిధులందరూ రావాల్సిందిగా మాట గోదావరి మన తలాపుకుంటుందమ్మా, కానీ మన గోదావరి తల్లి పోతుంది.
వేణుమట్ల ప్రజాప్రతినిధులు.
పోతుందా పోదామా? పోతుందా పోదామా? మన గోదావరి తలాపు పోతుంది, దాని నీళ్ళు ఎవరు పట్టుకపోతారు తెలుసామా? సిద్దిపేటకు సిరిసిల్లకు నీళ్లు పోతాయమ్మా. మన ప్రాంతానికి నీళ్లు రావు, మన సాగునీరు చేసుకోవటానికి, తాగడానికి నీళ్లు రావు. మన నీళ్లు మొత్తం సిద్దిపేటకు, సిరిసిల్లకు, హైదరాబాద్. గ్యారంటీ పథకాలు ఉన్నాయమ్మా అమలు చేయడానికి. ఏదైతే అర్హత ఉన్న కుటుంబానికి పెన్షన్ ఇచ్చే అవకాశం, రైతులకు మద్దతు ధర ఇచ్చే అవకాశం, అదేవిధంగా నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ వృత్తి కానీ అనేక కార్యక్రమాలు చేపట్టేటువంటి గ్యారంటీ పథకాలు ఉన్నాయి. మూడు నెలలు అయిందమ్మా కొత్త ప్రభుత్వం ఏర్పడి. రాబోయే కాలంలో మన నూటికి నూరు శాతం మీకు అన్ని విధాల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి మౌలిక సదుపాయాల విషయంలో కూడా మీ అందరికీ తెలుసా, దేవుడు ఈసారి చిన్న చూపు చూడడం వల్ల ఎస్ఆర్ఎస్లో నీళ్లు తక్కువ ఉన్నాయి, తీవ్ర ఎండ ఉన్నది, గ్రామాల్లో కూడా తీవ్రమైన మంచినీటి ఎద్దడి వచ్చేటువంటి పరిస్థితులు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆందోళన పరిస్థితిలో ఉన్నది. ఏదేమైనప్పటికీ మీ శాసనసభ్యుడిగా అమ్మా సుమారు వంద బోర్లు నేను రాష్ట్ర ప్రభుత్వంతో శాంక్షన్ తీసుకున్నామా. ఏ గ్రామంలో మంచినీళ్ళ ఇబ్బంది ఉంటే ఆ గ్రామానికి సంబంధించిన ప్రజలు, ఆ వాడలకు సంబంధించిన ప్రజలు ఇక్కడ ఎంఆర్ఓ, ఎంపీడీఓ అధికారులు చెప్తే నా వంతు బాధ్యతగా నేను ఆ గ్రామాల్లో కూడా నేను బోర్వెల్ వేయించేంత వరకు నేను ప్రయత్నం చేస్తామా. ఇక్కడ నుండి తహసీల్దార్కి చెప్తున్నా, ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ గారికి చెప్తున్నా, మీరు దయచేసి ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ఎక్కడ మంచినీటి తీవ్ర ఎద్దడి ఉన్నదో, ఎక్కడ తీవ్రమైన ఇబ్బంది ఉన్నదో, మనం ఏ విధంగా ప్రజలను ఆదుకునే విషయంగా ముందే ప్రజల ఇబ్బంది పడి ప్రజల అవసర అసౌకర్యానికి గురైనాక మనం పని చేయకముందే మన ఆ గ్రామాల్లో కూడా కనీసం మంచినీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేసే విధంగా మనం అందరం కూడా అధికారులం అందరం కూడా ప్రజాప్రతినిధులు పనిచేయాలని కోరుకుంటున్నామా.
గత పది సంవత్సరాలు ప్రభుత్వం అధికారంలో ఉన్నది, ఎక్కడ కూడా శాశ్వత పరిష్కారం ఏది వెతకలే. తాగునీరు కానీ సాగునీరు కానీ అలా తా ఎండాకాలం మన పంట పొలాలు వేసుకున్నారు రైతాంగం అంతా కాలువల కాలువలు ఎవడున్నారు. ఆ కాలువ కాలువ ఎస్ఆర్ఎస్పి ద్వారా నీళ్లు వస్తే ఆ నీళ్ల ద్వారా D eighty three, D seventy four, D eighty four సంబంధించిన నీళ్లు మనకు వస్తే మన పంట పొలాలు శివరాయకట్టు వరకు నీళ్లు వచ్చే పరిస్థితి. రైతాంగం అంతా ఆందోళన పరిస్థితి. నాక మన పదిహేను రోజుల కింద రైతులందరినీ తీసుకుపోయి ఇక్కడ నుంచి మొదలు పెడితే మేము ఇక్కడ మన ఎస్ఆర్ఎస్పి సంబంధించినటువంటి మేము కాకతీయ దగ్గర దాకా కూడా నేను పోయినా, ఎమ్మెల్యే అయినా కూడా రైతులను పట్టుకొని పోయినా. వాళ్ళు ఏమంటారు, సారీ సారీ పోయిన సంవత్సరం వర్ష